శివశంకరన్న నాయకత్వం, శివశంకరన్న నాయకత్వం.
నాయకత్వం, పాలన మారాలి, పాలన మారాలి, పాలన మారాలి, పాలన మారాలి.
కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ రావాలి.
అందరికీ నమస్కారం. పెద్ద పంజాని మండలం చలమంగ గ్రామ పంచాయతీ ఈరోజు కాంగ్రెస్ ప్రచారం మనం చేస్తున్నాము. మన అభ్యర్థి శివశంకరన్న గెలుపు కోసం ఇప్పటికే ముద్దేపల్లి, దిగువ ముద్దేపల్లి, ఎగువ ముద్దేపల్లి, సూలూరు గుట్ట చూసుకొని వచ్చినాము. మన హస్తం గుర్తుకు ఓట్లు వేసే పోయినప్పుడు ప్రతి ఇంటికి ఏం మన శివశంకర్ అన్న విషయం చెప్తానే, హస్తం గుర్తుకు ఓటేయమని అడుగుతానే ప్రతి మనిషిలోన స్పందన వస్తూ ఉంది. ఈసారి మేము కాంగ్రెస్ పార్టీకే వేస్తాము. ఈ 10 సంవత్సరాలు చూసినాము రెండు ప్రభుత్వాల్ని, అవేం మాకు అభివృద్ధి చేయలేదు. కాంగ్రెస్ పార్టీకి ఈసారి ఖచ్చితంగా ఓటేస్తాము. శివశంకర్ అన్న గెలుపు కోసం ఎదురు చూస్తున్నాము. ఏమి మళ్ళీ ఇప్పుడు చలమంగ గ్రామంలోకి వచ్చినాము. ఏమి దాదాపు ఇప్పుడు మా మండల president plus BC cell president, minority cell president, SC cell president ఆధ్వర్యంలో ప్రచారం జరుగుతోంది. ఇంకా రేపు కూడా తదితర గ్రామాలకు వెళతాము. ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని ప్రతి గ్రామంలోనూ మంచి స్పందన వస్తున్నది. జై హింద్, జై కాంగ్రెస్.
ఓయ్ మూడు రంగుల జెండాతో ముందుకొచ్చరో సింగంలా అన్నంటే పలికే శంకరుడు. palamaneru కంటి పాప చూస్తాడు మన కలిదూప, ప్రజానేత మన శంకరుడు. పేద తల్లి ముద్దు బిడ్డరా palamaneru తన అడ్డరా. మాటలతో అనుబంధాలు మూలాలను గుర్తుకు చేసరా. రాజన్న బిడ్డ మన షర్మిలమ్మ సైనికుడై పోరుకు దూకెరా.
ఏం తప్పు లేదు.
కాంగ్రెస్
దా
కాంగ్రెస్.
బి శివశంకర్ నల్లగుట్లపల్లి ఒక రైతు బిడ్డ ఎమ్మెల్యేగా నిలబడినాడు ఈసారి.
ఆ,
మీకు తెలిసి ఉంటుంది, అంతా చూసింటారు అనుకుంటా.
ఆ, ఆ, ఆ,
దా నైట్లో వచ్చినాడు కదా
ముందుసారి అంతా వైఎస్ఆర్సీపీని గెలిపిస్తే, టీడీపీని గెలిపిస్తే లాస్ట్కి నీళ్లు లేకుండా, ఊర్లో డ్రైనేజీలు కరెక్ట్ లేకుండా, బాత్రూములు కరెక్ట్ లేకుండా, ఇల్లులోని వాళ్ళకి ఇల్లు లేకుండా చాలా అవస్థలు పడి రోడ్లు లేవు.
ఆ, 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 ఆ. రోడ్లు లేవు, కాలువలు లేవు, చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్ మాకు.
అన్న చేపిస్తాడు.
అవును, వాళ్ళు ఏమి అంటే వస్తారు, ఓటుకు 1000 2000 ఇస్తారు, ఓట్లు వేయించుకుంటారు, మళ్ళీ మీ పక్కలకు రారు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
ఓకేనా?
దా అమ్మా
ఈయన ఇట్లా అంటోడు కాదు, రైతు బిడ్డ, ఆయన కష్టాలు తెలిసినోడు, అన్నీ తెలిసినోడు.
అమ్మా
అవును.
మనము గెలుస్తా ఉన్నట్లే రోడ్లు, డ్రైనేజీలు, ఇంటికి ఒక కొళాయి ఆల్రెడీ అందరికీ palamaneru అంతా వచ్చేసిందన్న తెలిసిపోయింది. ఈసారి వచ్చేది అస్తమే. అస్తానికి ఓటేయండా, గెలిపియండా. మళ్ళా చెప్పండి మీకు ఏమేం కావాలి.
అవునమ్మా, ఆయన ఇప్పుడు
100కి 100% నీకు ఏమేం కోరికలు ఉన్నాయో, ఏమేం బాధలు ఉన్నాయో అన్నీ తీరుస్తాము.
ఇప్పుడు జగన్ కూడా ఒకడు మేము రైతు బిడ్డే అని చెప్పి ఈ నడమంతా ఏడు మీటింగులు పెట్టి మీకు రోడ్డు వేపిస్తాం, మిద్దె వేపిస్తాం, శలమంగళానికి
లాగా మీరు దయచేసి ఎవరు వైఎస్ఆర్సీపీ వల్ల అదే నేను చెప్తానే.
వాళ్ళే వాళ్ళే
ఇప్పుడు చూడు, మీరు
చేపిస్తాం.
వాళ్ళు
అడిగే వాయిన్ని అడిగే కూడా ఛాన్స్ ఉండదు. ఆయన ఆడాడో ఉంటారు, మీరు ఏడు ఉంటారు, దగ్గర కూడా రానిరు మిమ్మల్ని.
అదే ఏమే
అర్థమయ్య కదక్క?
మేము ఆయన రోడ్లు వేపిస్తాడు, కాలువలు చేపిస్తాడు, మా సమస్యలు తీరుస్తాడని మేము బోర్లలో నీళ్లు పట్టి పూల తోటలు చేసి మేము బిల్లులు కట్టి గవర్నమెంట్కి వానికి 2-3 మూటలు ఎత్తి వాని కాలి కింద పోస్తే ఏమంటే వాడు కింద నడిస్తే మాకు రోడ్లు రావు, మాకు కొల్లాయిలు ఉండవు.
నిజమో చూడండి, మంది ఎట్లుంటుంది, పాలన వాళ్ళది ఎట్లుంటుంది.
ఖచ్చితంగా చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు,
ఓకేనా?
వేస్తాంలేన్నా.
ఖచ్చితంగా.
సరే అమ్మా,
సరే,
సరే
నమస్తే.
ఏమంటే మీ ఓటేలే మేము కూడా మీ ఆవేదన మాకు అర్థమవుతుంది.
సరే వేస్తాంలే.
నేను కూడా చిన్న రైతు, నేను కూడా రైతుని, అర్థమవుతుంది.
ఇప్పుడు ఎక్కడ అడిగిన దాంట్లో ఉండే పరిస్థితులు అడిగినది
మాది ఉట్టిపల్లి రాయలపేట దగ్గర. అన్న బామర్ది.
కరెక్ట్గా అడిగినారక్క మీరు, అవన్నీ మేము నెరవేరుస్తాం.
మంచిది మంచిది, ఖచ్చితంగా
నెరవేర్చిన రోజు నీకే అర్థమవుతుంది.
సరే అన్నా,
ఖచ్చితంగా చేస్తాం, చేస్తాం.
ఓకేనా అక్క?
సరే అన్నా, వేస్తామన్నా.
ఓకే అమ్మా, హస్తానికే అమ్మా తల్లి, హస్తానికే, హస్తానికి
సరే.
హస్తం గుర్తుకు ఓటేసి ఈ పథకాలు.
ఓటేయండా. ఆల్రెడీ అందరూ నిర్ధారణ అయిపోయినారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కేసి పోయినారు, టీడీపీ కేసి పోయినారు,
ఇంకంతేలే.
హలో హలో,
కాంగ్రెస్ తల్లి హస్తానికి వేయండి సార్, దయచేసి ఒక తల్లిలాగా అడుక్కుంటా ఉండా. ఓకేనా? సరే అక్క. బి శివశంకర్ నల్లగొట్లపల్లి, ఈయన ఒక రైతు బిడ్డ ఒకటే వచ్చేసిందన్న రెడీ చేసింది.
ఆయన
ఓకేనా అక్క? ఇది పైన ఇంకా ఇది వచ్చి ఎమ్మెల్యే. ఓకేనా? సరే అక్క.
తప్పనిసరిగా సహాయం చేయండి అమ్మా.
కాంగ్రెస్ అయితే రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఎట్లా చేస్తా ఉంటారో దానికి మించి ఇప్పుడు చేస్తా. ఏం పెద్దమ్మా? హస్తం ఈసారి దయచేసి ఈసారి హస్తానికి వేయండి. ఏమమ్మా? హస్తానికి. ఓకేనా? ఈసారి ఒకదానికి హస్తానికి వేయండి. ఈసారి మటుకు 100% మీకు రోడ్లు లేని వాళ్ళకు రోడ్లు వేపిస్తాం ఊరికి. ఓకేనా? బాత్రూములు లేవు కరెక్ట్గా, నీళ్లు వ్యవస్థ కరెక్ట్గా లేదు, కొట్టుకుంటా ఉంటారు కొన్ని ఊర్లో అయితే బిందిగులు ఎత్తుకొని నీళ్లు లేక, బోర్లు వేస్తే బోర్లు నీళ్ళు లేక.
ఉండే నీళ్ళకి కూడా కరెంట్ సక్రంగా అయ్యేరు.
అవును,
ఉండే నీళ్ళకి కూడా కరెంట్ సక్రంగా అయ్యేరు.
కొందరైతే నీళ్లకు కూడా వచ్చేసిందన్న కిరాయిలు కడతా ఉంటారు, డబ్బులు కడతా ఉంటారు నీళ్ళకే. ఓకేనా? కాంగ్రెస్ వస్తే ఇవన్నీ ఏమీ ఉండవు, ఏమీ మీరు కట్టాల్సిన పని లేదు. ఓకేనా? ప్రతి మహిళకి 8,300 వస్తుంది. ఓకేనా? ప్రతి నెల
ప్రతి నెల సంవత్సరానికి 1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు వస్తుంది. ఓకేనా పెద్దమ్మ? ఈసారి ఒకసారి ఒక తల్లిలాగా అడుక్కుంటా ఉండాం, కాంగ్రెస్కే ఇండా మార్పుని చూడండి. ఓకేనా? సరే పెద్దమ్మ, తీసుకోండి.
పెద్ద పంజాని అన్నెంట పెను ఉప్పెనోల పురి విప్పెనురా, మన శంకరన్నతో చేయి కలిపి సమర శంఖముదాయిరా. palamaneru ప్రజలందరూ శంకరన్న వెంటున్నరురా. పాత నేతలను నమ్మితే ఏ పని కాదని నమ్మారురా.
ఇక చెయ్యి గుర్తు కోటేయ కదిలెను జాతరోల జన సంద్రమే. ఇందిరమ్మ రాజ్యం రా, ఇది సోనియమ్మ స్వప్నం రా. రాహులన్న బాటే పట్టి మన శంకరన్నతో పదరా.